హ్మ్.
పొద్దున్నుంచి ఆ పిల్ల మా నాన్న నన్ను సినిమాకి తీసుకెడతా పాపం పది మందికి చెప్పింది.
హ్మ్.
సాయంత్రం మనం ఏం చేసాం, సారీ, అది కూడా తెలుగులో చెప్పకుండా యథవ ఇంగ్లీష్ మాట, ఎవడు బిజీ వర్క్ అంటాడు. దానికి ఇలా నాలుగు సార్లు జరిగేసరికండి ఆ పిల్ల మనస్సు ఎలా మారుతుందంటే, మా నాన్న ఎప్పుడూ నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, నేనెందుకు నిలబెట్టుకోవాలి అది.
అవును.
దీనికి ఇరవై ఏళ్ళు రాగానే ఏం చేస్తుందో అందరికీ తెలుసు.
హ్మ్.
అన్నీ అయిపోయాక వీడికి తెలుస్తుంది. అల్లారు ముద్దుగా పెంచాం, అలా పెంచడమే తప్పు. నేను అలా పెంచమని ఎవరు చెప్పారు?
హ్మ్.
అల్లారు ముద్దుగా అంటే ఏంటి? కోరిన కోరికలన్నీ తీర్చడం కాదు, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావా? చిన్నది ఒక తప్పు పని అనుకోండి, మాట ఇవ్వకండి, కుదరదని చెప్పండి, చేస్తా ఉన్నారు చేయండి.
హ్మ్.
ఈ నైతికత ఇంట్లో మొదలవుతుంది, బయట కాదు.
హ్మ్.
ఇంట్లో తన తల్లిదండ్రులకు సేవ చేస్తున్నటువంటి దంపతులు అత్తమామలకు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళని చూస్తే ఈ పిల్లలు వేరే ఆలోచించేరు, తప్పకుండా చేస్తారు.
హ్మ్.
అలాగే కార్యాలయంలో వ్యక్తితో మొదలవ్వాలి ఏదైనా సరే. ప్రతి వ్యక్తి నేను నీతిగా ఉంటున్నానా లేదా. ఇక కొంతమంది ఎలా మాట్లాడతారంటే, మనం ఒక్కళ్ళు ఉంటే సరిపోతుంది, సరిపోతుంది.
హ్మ్.
ఒక్కళ్ళు ఉంటే రష్యన్ రచయిత టాల్స్టాయ్ అని మహానుభావుడు, ఆయన తన రచనలో ఒక చోట చెబుతాడు, నిన్ను నువ్వు బాగు చేసుకో, ప్రపంచంలో ఓ వెధవ తగ్గాడు అంటాడు.
అవునండి. అవును గురుగారు.
స్కౌండ్రల్ అంటాడు వాడు భాషలో.
హ్మ్.
ప్రపంచంలో ఒక వెధవ తగ్గాడు, నిజమే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం మనం నైతికమైన విలువలు కట్టుబడి ఉంటే ఒక వెధవ తగ్గినట్టే కదా.
హ్మ్.
కానీ నూట నలభై కోట్లలో ఒకడు బాగున్నాడు చాలు.
హ్మ్.
ఇలా ఎంతమంది ఉంటారండి? కొన్ని కోట్ల మంది ఉంటారు, అనుమానం ఏం లేదు. అందరూ వెధవలు ఏం కాదు, ఇక్కడ చాలా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రతి వ్యక్తి వింటున్నవాడు ఈ మాట నేను పాటిస్తున్నానా లేదా. ఈవేళ వాట్సాప్లు ఫేస్బుక్లో వచ్చాక పట్టుకున్న జబ్బు ఏంటంటే, ఏదైనా ఒక మంచి మాట ఈవేళ మన ఇంటర్వ్యూలో కూడా garikapati వారి నోటో మీ నోటో నాలుగు మంచి మాటలు అంటే దీన్ని వెంటనే పంపై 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 నొక్కై తోసేయి నొక్కై తోసేయి, అదేదో ఉంటుంది షేర్, WhatsApp share.
వాట్సాప్. వాట్సాప్. హ్మ్.
నేను అలా అందరికీ మంచి మాటలు పంపిస్తాను, వీడు పంపిస్తాడు వాడు పంపిస్తాడు, చివరికి బంగాళాఖాతంలోకి పంపిస్తారు, ఎవడు చేయడు అది.
హ్మ్. పాటించరు.
ఎందుకని ఆయన మంచి మాటలు పంపుతారనే ఖ్యాతి కావాలి.
పంపించుకుంటారు. హ్మ్.
అంటే మన సమాజంలో వ్యక్తుల్లో నైతిక విలువల లోపానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మంచివాళ్ళుగా అనిపించుకోవడానికి మనం చేసే ప్రయత్నం మంచివాళ్ళుగా ఉండడానికి చేయడం లేదు.
హ్మ్.
మనందరూ గొప్పవాళ్ళు అనుకోవాలి, మంచివాళ్ళు అనుకోవాలంటే వాళ్ళు ఉండరాదా?
హ్మ్.
ఉంటే అనుకుంటారు, అనుకోరు. నువ్వు ఉంటున్నావనే సంతృప్తి నీకు చాలు కదా.
హ్మ్.
ఈ అనుకోవడానికి ఎందుకు ప్రాధాన్యం ఇవ్వాలి? ఇది ఉంటే అప్పుడు ఈ నైతిక విలువల సమస్య ఉండదు. ఎప్పుడు ప్రపంచ నిజానికి వేళ అనుకోవడం కాదు, కృతయుగంలో కూడా ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. <chuckles>
నైతిక విలువలు హిరణ్యాక్షుడితో కూడా ఉంది, అది సమస్య కాదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ వ్యక్తి అహంకారం దానికి ప్రధాన. అది ఈవేళ విషంలాగా వ్యాపించేస్తుంది బాగా.
పెరుగుతుంది రోజు రోజుకి.
అంటే నాకు భయం ఏంటంటే వ్యక్తి స్థాయి నుంచి దేశం స్థాయిలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. అదే గురుగారు.
ఆ దేశం అంతు చూస్తా, ఎవరు ఆ దేశం, ఎవరు ఆ దేశం? గాజాలో ఉన్నది మనుషులే, ఉక్రెయిన్లో ఉన్నది మనుషులే, ఇరాన్లో, ఇజ్రాయెల్లో అంతటా ఉన్నది మనుషులు.
మనుషులే. హ్మ్.
ఎవరంతు ఎవరు చూస్తారు? పైగా అందరూ అణువాయుధాలు ఉన్నవాళ్ళు మాట్లాడుతున్నారు. ఎంత ప్రమాదం ఆ మాట అది.
హ్మ్. హ్మ్.
ఇంక తర్వాత మేము వేస్తాం, ఎవరు వేసినా ఇంక మిగిలేదేం లేదు ఇక్కడ.
హ్మ్.
అందుకని ఆ ఆ స్థాయిలోకి వెళ్ళిపోయిందంటే మనం చాలా జాగ్రత్త పడవలసింది వ్యక్తిగత స్థాయి. ఎప్పుడు వ్యక్తిని విస్తృతం చేస్తే వ్యవస్థ, వ్యవస్థను తగ్గిస్తే వ్యక్తి, అంతకంటే.
హ్మ్. అయితే గురువుగారు, ఫెయిల్యూర్స్ అనేవి సర్వసాధారణం. ఏ రంగంలో అయినా, ఒక మనిషికైనా, ఒక జీవితం ఎక్కడైనా కూడా.
అవును,
సో, వాటిని ఎదుర్కొనే శక్తి ఎలా వస్తుందంటారు?
అసలు ఇది ఫెయిల్యూర్ అనే అండం మానేయాలి.
హ్మ్.
పదో తరగతి తప్పాడు అనుకోండి అబ్బాయో అమ్మాయో, అతను బాధపడుతూ ఉంటే తండ్రి తల్లి నోట రావాల్సింది తప్పకపోతే మరిన్ని మంచి మార్కులు ఎలా వస్తాయరా మంచిది.
హ్మ్.
It's not a failure, it's a step. మీకు మనకు మామూలుగా ఒక మాట ఉంటుంది, ప్రతి పురుషుడు విజయం వెనకాల ఒక స్త్రీ ఉంది. ఈ స్త్రీలు ఉన్నారో మేస్త్రీలు ఉన్నారో నాకు తెలియదు, కానీ ప్రతి మనిషి విజయం వెనకాల ఒక వైఫల్యం ఉంటుంది ఖచ్చితంగా.
అపజయం.
ఆ వైఫల్యం స్త్రీయో పురుషుడు ఎవరు చెప్పలేరు.
హ్మ్.
ఒక వైఫల్యం. విజయం సాధించిన ప్రతి వ్యక్తి వెనకాల వైఫల్యాలు ఉంటాయి. ఇవాళ నన్ను మీరు ఏదో శిఖరాస్థ, నేను శిఖరస్థానానికి వెళ్ళడానికి ముందు వైఫల్యాలు కూడా చాలా పట్టు నేనే చెప్పుకున్నాను.
హ్మ్.
కాలేజీ పెట్టి రెండు ఎకరాలు అమ్మేసాను, చెప్పుకోలేదు ఏంటి.
హ్మ్. హ్మ్.
నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాను, చెప్పుకోలేదు ఏమిటి, అది వైఫల్యం కదా.
హ్మ్.
కానీ ఆ తప్పడం అనేది రెండోసారి ప్రథమ శ్రేణి మార్కులతో వెళ్ళడానికి కారణమైంది. మరి అది ఇప్పుడు వైఫల్యమా సాఫల్యమా?
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి నా చదువు అంతా ఇంచుమించు ప్రథమ శ్రేణిలో వెళ్ళిపోయింది. ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి. ఇగో ఎన్టీ రామారావు గారు ఇచ్చిన గోల్డ్ మెడల్ ఇది ఎంఫిల్లో.
హ్మ్. ఓకే.
ఆయన చేతులతో వచ్చాడు మహానుభావుడు ఎనభై తొమ్మిదిలో తెలుగు విశ్వవిద్యాలయంలో మొత్తం ముప్పై మంది ఎంతమంది ఉంటే అందులో మొదటి స్థానం వచ్చింది.
అదే గురువుగారు. హ్మ్.
మరి ఇంతకుముందు వైఫల్యాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వైఫల్యాలు సాఫల్యాలకి మెట్లు అనుకోగలిగితే అసలు ఫెయిల్యూర్ అనే మాట మానేయాలి. ఎందుకంటే ఇదేదో సాధించాలి అనుకోవడం వల్ల నువ్వు ఫెయిల్ అయ్యా ఉంటున్నావు. సాధించ లక్ష్యంతో ఎప్పుడూ సాధన అవ్వదండి. లక్ష్యం ఒక ఒక మజిలీ, ఒక మజిలీ.
హ్మ్.
మనిషి ఆనందాన్ని ఆ లక్ష్యం సాధించడంలో పొందకూడదు, లక్ష్యం కోసం చేసే సాధనలో పొందాలి.
హ్మ్.
సంగీతం పాడేవాళ్ళు ఎప్పుడూనూ నా కచేరీ ఎప్పుడైనా సరే నరేంద్ర మోడీ గారు వినాలని నా కోరిక. నరేంద్ర మోడీ గారు వింటాడు, తర్వాత ఏం చేస్తావు? అప్పుడు ఏమంటావు? యమధర్మరాజు వినాలంటావు. ఇంక ఫైనల్గా వినవలసిన వాడు వాడే. ఇది ఎందుకు నరేంద్ర మోడీ వినడం నరేంద్ర మోడీ భాగ్యం అవుతుంది, నీకెందుకు భాగ్యం అంటే ప్రధానమంత్రి ముఖ్యమంత్రి తద్వారా వినడం, వారి ద్వారా ప్రోగ్రాములు పెరిగిపోవడం, మళ్ళీ డబ్బే.
హ్మ్. హ్మ్.
అంతిమంగా త్యాగరాజు మొత్తం ప్రాణాలు ధారపోసిన సంగీతాన్ని కూడా మీరు డబ్బు కోసమే పాడిన తర్వాత ఎవడు బాగుపడతాడంటే ఇంక ప్రపంచంలో. సంగీతం నా దృష్టిలో సాహిత్యం కంటే గొప్పది.
హ్మ్. హ్మ్.
సంగీతకారుడికి నేను పాదాభివందనం చేస్తాను, నాకంటే అదృష్టవంతులు. ఎందుకంటే మా సాహిత్యం ఆలోచించి ఆలోచించి మధిస్తే కానీ అర్థం కాదు. వాళ్ళు ఒక్క మాట రామ నీవాడజుమీ ఇలా లోపల నుంచి ఎలా ద్రవిస్తుంది.
హ్మ్.
ఎంత అదృష్టం అది, ఎంత అదృష్టం. నీ ఇంట్లో నువ్వు కూర్చుని పాడుకోవాలి కానీ పది మందిలో దేనికి పని లేక ఎవరైనా పిలిస్తే పెడతాం, పాడతాం, అది వాళ్ళ అదృష్టం.
హ్మ్. అదే.